Hi friends, welcome back to my channel. Jagtial to Tirupati ట్రైన్లో డైరెక్ట్గా వెళ్ళే రోజు దగ్గరలోనే ఉంది ఫ్రెండ్స్. ఎస్, మీరు విన్నది నిజమే. Nanded to Tirupati special train Nizamabad, Jagtial, Karimnagar మీదుగా తిరుపతి వెళ్ళనుంది ఫ్రెండ్స్. ఈ ట్రైన్ ఎప్పటి నుంచి ప్రారంభమవుతుందంటే ఆగస్ట్ 2 నుండి. ఈ ట్రైన్ నెంబర్ వచ్చేసి 07015. ప్రతి శనివారం సాయంత్రం 4 గంటల 50 నిమిషాలకు హుజూర్ సాహిబ్ నాందేడ్ నుంచి ఈ ట్రైన్ బయలుదేరి అదే రోజు రాత్రి 8 గంటల 30 నిమిషాలకు జగిత్యాల చేరుకుంటుంది. 8 గంటల 40 నిమిషాలకు ఇక్కడ నుంచి ఈ ట్రైన్ బయలుదేరి మరుసటి రోజు ఉదయం 11 గంటల 30 నిమిషాలకు తిరుపతి చేరుకుంటుంది. అదే రోజు రాత్రి 7 గంటల 40 నిమిషాలకు తిరుపతి నుంచి బయలుదేరి మరుసటి రోజు ఉదయం 9 గంటల 58 నిమిషాలకు జగిత్యాల చేరుకుంటుంది. 10 గంటలకు ఈ ట్రైన్ బయలుదేరి అదే రోజు సాయంత్రం 4 గంటలకు హుజూర్ సాహిబ్ నాందేడ్ చేరుకుంటుంది. ఈ ట్రైన్ మనకి August 2nd, 9th, 16, 23, 30 Nanded నుంచి ఉంటుంది. అలాగే August 3rd, 10th, 17th, 24th and 31st Tirupati నుంచి ఉంటుంది.